sankranthi పండుగని మా బావగారి కోడలు వాళ్ళ పుట్టింటికి వచ్చిందండి. వచ్చి మా ఇంటికి కూడా వచ్చింది. టెర్రస్ garden చూస్తూ టెర్రస్ గార్డెన్లోకి పైకి వచ్చామండి. మొక్కలన్నీ కూడా చూస్తున్నారండి పిల్లలైతే అండి. అబ్బా ఎంత బాగుందో టెర్రస్ garden, చిన్ని చిన్ని చెట్లే పువ్వులు కాయలు కాస్తున్నాయి. అబ్బా చాలా బాగుంది, మనం కూడా పెట్టుకుందామని వాళ్ళ అమ్మతో చెప్తున్నారండి. ఏం వేస్తారు అత్తయ్య గారు ఇంత ఇదిగా కాయలు కాస్తున్నాయి, భలేగా కాయలు కాస్తున్నాయి అని అడుగుతుందండి. నేనైతే కిచెన్ కంపోస్టే ఎక్కువగా చేసుకుని మొక్కలు పెట్టేసుకుంటానమ్మా, అందుకే ఇలా నాకు బాగా కాయలు పూలు పూస్తున్నాయి అని చెప్తున్నానండి. ఇక్కడ మా పాప, మా కోడలు, మా మనవడు కూడా ఉన్నారండి. ఇక్కడ మా రోషి కూడా ఉందండి. ఇదిగో చూడండి, అదోనో ఇలా చూపిస్తుంది చూడండి, పువ్వులు చూపించేది రోషి అండి. ఇక్కడ మా కోడలు మా చంటోడికి భోజనం తినిపిస్తుందండి. ఇదిగో మా బావగారు కోడలండి ఈమె. చిన్న చిన్న కుండీల్లో చామంతి పువ్వులు కూడా చాలా పూసినాయండి అని చెప్తుంది. మా బాబు నేను ఇలా చెప్తుంటే మా మనవడు కూడా వచ్చి చూపిస్తున్నాడండి. మాకైతే భలే హ్యాపీగా అనిపించింది. మా చిన్నోడండి, మా మనవడైతే అండి నా వెనకాలే అన్నీ చేస్తానే ఉంటాడండి గార్డెన్లో. ఇదిగోనండి రోషి తమ్ముడు ఇటు రారా, మనం కూడా వీడియోలో పడతాము, ఇలా ముందుకు రారా బాబు అని లాక్కొస్తుందండి. ఇక్కడ చిక్కుడుకాయలు చూపిస్తున్నానండి. అసలు ఎంత మట్టి ఉంది డబ్బాలో, కూతంత మట్టి ఉంది. ఇంత పెద్ద చెట్టు వచ్చి ఇన్ని కాయలు ఎలా కాస్తున్నాయి అని ఆశ్చర్యపోతున్నారండి. ఇంకా ఇటు garden కూడా చూద్దాం, మమ్మల్ని కలిసినట్టుగా ఉంటుంది అని చెప్పేసి వచ్చారనమాట. ఇదిగోనండి ఇక్కడ బిళ్ళగన్నేరు చెట్టు మొక్కలు కూడా ఇంత ఇదిగా ఇన్ని పువ్వులు ఎలా పూస్తున్నాయి అని ఆశ్చర్యపోతున్నారనమాట. మేమైతే చూస్తుంటే, నేను చూపిస్తుంటే అండి రోషి కూడా బాగా చూపిస్తుందండి. నాని నేను కూడా ఇలాగే garden పెడతాను మా డాబా పైన అని చెప్తుందండి. ఇక్కడ 100 వరహాల చెట్లు ఇన్ని పూలు పూసినాయా అని ఆశ్చర్యపోతున్నారనమాట. ఇక్కడ బంతి పూలు కూడా బాగా పూసినాయి. బీరకాయలు ఏంటి, పొట్లకాయలు ఏంటి, ఇన్ని కాయలు కాస్తున్నాయా అని చెప్పేసి చూస్తున్నారండి. ఈ డబ్బాలన్నిటికి ఎలా పెయింట్ వేశారు, భలేగా వేసి కట్టారండి, భలే అందంగా ఉంది అని చెప్తున్నారండి. రోషి మా చంటోడు ఇద్దరు కూడానండి ఇక్కడ మాట్లాడుకుంటున్నారండి. నేనైతే ఇక్కడ మందార మొక్క ఇలా కట్ చేశానమ్మా. కట్ చేసిన తర్వాత ఇన్ని చిగుర్లు వచ్చినాయి. ప్రతి చిగురికి 10 మొగ్గలు చొప్పున వచ్చేసినాయి అమ్మ, భలేగా ఉంది ఈ చెట్టు మాత్రం అని చెప్తున్నాను అనమాట. నేను అలా ఒక్కొక్కటి ఐడియాల ప్రకారంగా కట్ చేసుకుంటూ మొక్కల్ని ఇలా పెట్టుకుంటూ ఇవన్నీ కూడా కొనకుండానే మండలతో కట్ చేసేసేసి పెట్టేసి డెవలప్ చేసేసుకున్నానమ్మా అని చెప్తున్నాను.
ప్రతి మొక్క దగ్గరికి వెళ్ళి చూసారండి, భలేగా ఉన్నాయి మొక్కలు మాత్రం అని చెప్పేసి. ఇక్కడైతే తోటకూర భలేగా వేశారండి అని చెప్పిందండి. నేను బిందులో కిచెన్ కంపోస్ట్ వేసేసి కింద పైన కొద్దిగా మట్టి వేసేసి తోటకూర గింజలు జల్లేసానండి. ఇలా తోటకూర వచ్చేసింది. భలే తాజాగా ఉందండి తోటకూర అని చెప్పి అంటుంది. ఏది పోనీకోకుండా అన్నిట్లో వేసేసింది. ఇదిగోనండి ఇక్కడ మా కోడలోను ఇదిగో అక్క చూడు ఇక్కడ చిక్కుడుకాయలు అత్తయ్య గారు భలేగా పండించింది అని చెప్పేసి చూపిస్తుందండి. రోషి వచ్చి పిన్ని ఈ చిక్కుడుకాయలన్నీ కూరకు కోసేస్తారా అని అడుగుతుందండి. కోసి వండుతారమ్మా నాని అని చెప్తుందనమాట. అయ్యో చిన్న నారింజ చెట్టు భలేగా కాయలు కాసేసింది, అమ్మో ఎన్ని కాయలు ఉన్నాయో అంటుందండి. పొట్లకాయలు కూడా చూపిస్తుంది. ఇక్కడ పొట్లకాయలు కూడా భలేగా ఉన్నాయి అని చెప్తుంది. నేనైతే చూడట్లేదు, నాకు పని సరిపోతుందండి. 2 రోజుల నుంచి గార్డెన్లోకి నేను రావట్లేదు అనమాట. నాకు కూడా ఇన్ని పొట్లకాయలు వచ్చేసినాయి ఏంటి అని నేను కూడా ఆశ్చర్యపోతున్నాను. ఇక్కడ మల్బరీ చెట్టు కూడా చూసి ఇదేంటి మల్బరీ చెట్టు కూడా ఎంత ఎదిగిపోయిందిగా, అబ్బా భలేగా ఉన్నాయి. సన్నజా చెట్టు, చెరుకులు, అయ్యో చెరుకు కూడా వేసేసారా, చెరుకు కూడా గార్డెన్లో పండించేశారా అని చెప్పేసేసి ఆశ్చర్యపోతుందండి. ఇదిగో మా చంటోడు, మా మనవడు, మా రోషి ఇద్దరూ కలిసండి ఇదిగో ఇక్కడ ఎలా ఊడ్చేస్తున్నారు. నానికి పని లేకోకుండా శుభ్రంగా ఊడ్చి పెట్టేద్దాంరా అని చెప్పేసి ఊడ్చి పెట్టేస్తున్నారు అనమాట అక్క తమ్ముడు. ఇదిగోనండి మా చంటోడైతే ఇంకా వీళ్ళందరినీ చూసి ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నాడంటే అంత హ్యాపీగా ఉందన్నమాట. ఇదిగో రోషి అయితే నాని ఈ చీపురుతో ఊడుస్తావా అని ఇలా ఊడ్చేస్తుందండి. అదిగోండి ఇద్దరు అక్క తమ్ముడు ఇద్దరు ఎలా ఆడుకుంటున్నారో చూడండి. ఈడనో ఒక పంచి కట్టేశాడు అనమాట. పంచి కట్టేసి మా ఇద్దరిని వీడియో తీ, మా ఇద్దరిని వీడియో తీయమని నన్ను ఓ నా వెనకాల పడితే ఇద్దరిని వీడియో తీస్తుంది. ఇద్దరు ఎలా ఆడుకుంటున్నారో చూడండి. ఇక్కడ ఇదిగోండి మా బాబు చెరుగ్గడ కోసేసాడు. మా చంటోడితో ఇద్దరు కలిసి ఇలా కట్ చేశారనమాట. చెరుగ్గడ కూడా పండించేసుకున్నాం.
ఈ చెరుకు గెడలు కట్ చేసిన వీడియో షార్ట్ వీడియోలో చూద్దామండి.
మేమందరం కూడా ఈ సంక్రాంతికి మా మిద్దె తోటలో ఇలా ఎంజాయ్ చేసాం.
మా మిద్దె తోటలో పండించుకున్న చెరుకుని తలోక ముక్క కట్ చేసుకుని తింటున్నామండి. టేస్ట్ మాత్రం చాలా అదిరిపోయిందండి. చెరుకు చాలా స్వీట్గా ఉందని చెప్తున్నారండి.